మెజారిటీ ఆఫ్ ఈ వర్క్స్ పద్దెనిమిదిన్నర కోట్ల వర్క్స్ ఇప్పుడు నేను పెట్టిన ప్రపోజల్ కళ్యాణ్ గారు ఆమోదిస్తే డెఫినెట్గా ఆమోదిస్తారు. ఎందుకంటే డ్వాక్రా వాళ్ళకి దీనికి సంబంధం లేని వాడికి ఎవడి పని వాడు చేయాలి. సంబంధం లేని వాళ్ళని డ్వాక్రా మహిళలను తీసుకొచ్చి పైప్ లైన్ ఏ తల్లి అంటే ఏం చేస్తారు? అర్థం పర్థం లేనిది. సో అది డెఫినెట్గా సరే అవుతుంది. కృష్ణతేజ గారితో కన్సర్న్ ఆఫీసర్స్తో మాట్లాడారు. సో నేను కళ్యాణ్ గారికి కూడా అది స్వయంగా అందజేయడం జరిగింది, రిప్రజెంటేషన్ కూడా. సో అదైతే పైప్ లైన్ వరకు అయిపోతుంది. ఇక ఆక్రమణల విషయానికి వచ్చేటప్పటికి కాలువల మీద మరి చాలా ఆక్రమణలు ఉన్నాయి. తొంభై శాతం అందరికీ ఇళ్ల స్థలాలు రెండు వేల నాలుగులో కొన్ని ఇచ్చారు, తొమ్మిదిలో కొన్ని ఇచ్చారు. మొన్న కూడా గత ప్రభుత్వంలో చచ్చో పుచ్చో కొన్ని చోట్ల కప్పెట్టినవి ఉన్నాయి, కొన్ని చోట్ల ఇంకా ములుగు ఉన్నాయి, ఇచ్చారు. చాలా చోట్ల ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు మన దాంట్లో ఆకివీడితో మొదలుపెట్టాం. ఆకివీడిలో మరి పంట కాలంని పన్నెండు అడుగుల కాలంని రెండు నుంచి రెండున్నర అడుగులు చేసేసి దాన్ని ఒక యాభై అరవై ఇల్లు ఆక్యుపై చేసి మూసేసి డ్రైన్గా మార్చేశారు. ఆ కాలువని డ్రైన్గా మార్చారు, పక్కన ఉన్న డ్రైన్ కూడా కప్పేశారు. ఒక కాలువ ఉందా, డ్రైన్ ఉందా, ఈ కాలువని చిన్న చేసేసారు. డ్రైన్ మీద కూడా ఎక్కడికక్కడ స్లాబ్లు వేసేసి, డ్రైన్ మీద స్లాబ్లు వేసేసి స్లాబ్ల మీద ఇల్లు కట్టేశారు,
బుడమేరలే జూనియర్ బుడమేరు.
బుడమేర ఆక్రమించుకున్నారు. సో అది ఇప్పుడు ప్రభుత్వం బుడమేర ఆక్రమణలో క్షౌరం అయిన తర్వాత వివరంలాగా ఈ ఆక్రమణలు తొలగిస్తాం అని అన్నారు. నేను ఇక్కడ ఇది కరెక్ట్ కాదు. దానివలన ఏంటి, దోమలు ఆకివీడులో రెండు వార్డుల్లో విపరీతమైన జబ్బులు. అక్కడి నుంచి మనం వెనక్కి వెళ్తే ఏంట్రా సోర్స్ అంటే ఇదిగో ఇది సోర్స్. సో అందుకని ఇమీడియట్గా ఒక పక్క నిర్మూలించడం జరిగింది, ఇంకో పక్క ఒక పదిహేను రోజులు గడువు అడిగారు. కోర్టుకు కూడా వెళ్తే స్ట్రిక్ట్లీ స్పీకింగ్ ఎప్పుడు ఆర్డర్ ఉంది కాలువల మీద ఆక్రమణలు తొలగించాలని, అయినా సరే ఒక పదిహేను రోజులు సమయం ఇవ్వమని చెప్పి న్యాయమూర్తి గారు చెప్పారు. దాన్ని ఫాలో అవుతా ఈ వచ్చే నెల మొదటి వారం మరింత ప్రక్షాళన చేయాల్సింది ఉంది. ఎక్కడైతే వాటర్ సోర్సెస్ని ఆక్యుపై చేసి ఈ డ్రైనేజ్ని అందులో కలిపేస్తున్నారో, అట్ the same time రోడ్ల మీద పంటకాలువ పక్కన ఇల్లు వేస్తున్నారు, దానికి ఆనుకునే రోడ్లు ఉంటున్నాయి. యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. రోడ్డు మీద ఇల్లు ఉన్న వలన ఎవడో పిల్లవాడు సడన్గా పరిగెత్తుకుంటూ వస్తాడు, ప్రాబ్లము. ఇంకొకటి న్యూసెన్స్ ఏంటంటే, ఇంట్లో ఉంటే ఏదో జీవనాధారం కోసం కోళ్ళు పెంచుకుంటారు. పొరపాటున ఎవడన్నా ఎంత జాతకెళ్ళినా కోడిని కొడితే ఆడిని పట్టేసుకుని కోడి ఆడే ఉంచేసుకుంటా అంట, కోడిని గుద్దినందుకు పెనాల్టీలు వేసేస్తున్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చట్టం రద్దు అయిపోయిందండి. డెబ్బై నాలుగులో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది.
అలాగా దారుణంగా తయారైంది. సో ముందు ప్రజారోగ్యం దృష్ట్యా ఏ దేని ఇప్పుడు ఇప్పుడు బ్రిటిష్ వాడు కాలంలో ట్రాఫిక్ తక్కువ ఉన్నప్పుడే మనకి ఇంతంత రోడ్లు ఉండాలని చెప్పి ఇచ్చాడు. వెహికల్ ట్రాఫిక్ వంద రెట్లు పెరిగింది. ఆ రోడ్ను కూడా ఉంచకుండా మనం మింగేస్తే ఆ రోడ్ను కూడా ఉంచకుండా మనం మింగేస్తే అసలు అంతకంటే అన్యాయం ఉంటుందా? లారీలేమో ఎద్దుల బళ్ళు తిరిగే టైంలో డిజైన్ చేస్తే అరవై టన్నులు కంటైనర్లు వచ్చేస్తున్నాయి. రోడ్డు విడితే అదే. అప్పులు ఆక్రమణలు లేవు, ఇప్పుడు ఆక్రమించి దుబ్బారు. ఎలా వెళ్తాయి కంటైనర్లు? సో ఇదొక ప్రాబ్లం. ఇప్పుడు మనకు అభివృద్ధి కావాలి, కంటైనర్లు రావాలి, ఆక్వా ఎక్స్పోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వెళ్ళాలంటే కంటైనర్లు వెళ్ళాలి, బుల్బుల్ లారీలు వెళ్ళవు. వెళ్ళాలంటే రోడ్లు కావాలి, రోడ్లు కావాలంటే ఆక్రమించారు, ఏం చేయాలి? సో ఆల్టర్నేట్ సైట్లు ఇచ్చి వాళ్ళకి రెండున్నర నుంచి మూడున్నర లక్షల మధ్యన ఎలిజిబిలిటీ వస్తుంది. సో ఆల్టర్నేట్ సైట్స్ మీకు ఇచ్చారు కాబట్టి మీరు వెళ్ళిపోండి. వాళ్ళు ఉండటానికి ప్లేస్ చూపెట్టాలి, అది న్యాయం. అది చూపెట్టినా కూడా అసలు. సో అది కరెక్ట్ కాదు. సో అందుకని వాళ్ళనే కన్విన్స్ చేసి మర్యాదగా వారి వారి ప్రాంతాలకు వెళ్ళి రోడ్లు వైడనింగ్. మీరు ఇప్పుడు ఉండి సెంటర్లో చూస్తే పూర్వం బస్ స్టాండ్ ఎక్కడ ఉందో బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి బస్ స్టాండ్ ఎక్కడ బాబు అని అడిగే పరిస్థితి. ఇది బస్ స్టాండ్ పక్కన నుంచుని బస్ స్టాండ్ ఎక్కడ బాబు అని కొత్తవాడు వస్తాయి, చుట్టూ అడవిలాగా మూసిపోయి ఉంది. ఇప్పుడు మొత్తం అంతా ఫిల్ చేసాం, ఆర్టీసీ వాడికి సంబంధం లేకుండా మనమే ఫిల్ చేసి ఆ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా మళ్ళీ తోరలేసి, ఆ బాత్రూమ్కి వెళ్తానికే ఫెసిలిటీ లేదు, ఆ చుట్టూ వాటర్ అదంతా కూడా మనం సరిచేసి ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి కన్సర్న్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డితో మాట్లాడారు. మొత్తం అంతా కాంక్రీట్ రోడ్లు ఏవే బాబు అని చెప్పి ఆయన అడిగాను. ఆయన ప్రపోజల్ పంపితే వెంటనే చేస్తా అన్నారు. ఉండిలో కూడా విపరీతమైన ఆక్రమణలు, ఆ పార్క్ చూశారు మీరు, నలభై రోజుల్లో కంప్లీట్ చేస్తాం టోటల్లీ ప్రజల సహకారంతో. అది ముందు నేను ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలనుకున్నాను, చివరికి నన్ను ఒక్క పైసా కూడా ఫండ్ నుంచి తీసుకోవాలి, వాళ్ళే చేసుకున్నారు. మొత్తం ఆ రోడ్డు మీద ఉన్న ఆక్రమణలు అన్నీ తీసేసాం.
కనపడేది చాలా బాగుంది.
ఉండి పాములపల్లి రోడ్లో ఆక్రమణలు చాలా వరకు తీసేసాం. ఆ కెనాల్ తవ్వి వాళ్ళకి మంచినీళ్ళకి ఇవ్వటం లేకుండా మూసేశారు. ఇది వేసేసి మొత్తం అన్నీ తీసేసాం.
బాత్రూమ్
సో దీనివల్ల అన్నీ కూడా ప్రజలు హ్యాపీగా ఉన్నారు.
అయితే అయితే
వంద మందికి అన్యాక్రాంతం చేసిన వంద మందికి కాస్త డిస్సాటిస్ఫాక్షన్ ఉంటే ఆ ఊర్లో పదివేల మంది హ్యాపీగా ఉన్నారు. వంద మంది నన్ను తిట్టుకోవచ్చు, బట్ పదివేల మంది హ్యాపీగా ఉన్నారు. ఎక్కడికక్కడ రోడ్లు నారోగా ఉన్న దగ్గర ఆక్యుపెన్సీ తీసేస్తున్నాం, డ్రైన్లు, కెనాల్స్ ఆ ఒరిజినల్ కెపాసిటీకి లేకపోతే ఆ డ్రైన్లు పొంగి రోడ్డు మీదకి వచ్చి రోడ్లు పోతున్నాయి. మొన్న ఇక్కడ పెదపులేరు దగ్గర, పెదమేరం దగ్గర అలాగే వాటర్ వచ్చేసి గోతులు పడి ఆన్ the spot ఒక ఆవిడ చనిపోయింది. హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్తామంటే కనపడదు ఆన్ the spot.
మన రూట్లో వాటర్ కనపడుతుంది సార్. అవును.
ఏంటంటే ఆ డ్రైనేజ్ కెపాసిటీ అది. మళ్ళీ నేను వెళ్ళి చూస్తే మొన్న ఆ డ్రైన్ మీద బ్రిడ్జ్ చేసి ఇంత ఇంతంత కాంక్రీట్ తోటి ఆల్మోస్ట్ త్రీ ఫోర్త్ మూసేశాడు. ఆ పైన బిర్యానీ రెస్టారెంట్ పెట్టాడు. ఏం చేయాలండి? అది రేపు తీసేస్తాను, ఆక్రమణలన్నీ తొలగించేస్తాను. అలాగా మూడు ఎకరాల ప్రభుత్వ స్థలం ఈ జంక్షన్లో ఉంది, త్రీ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఆక్రమించారు.
పెదమేరం పెదమేరం
ఇప్పుడు అవన్నీ తీసేస్తున్నాం. తీసి ఎన్టీఆర్ కళాక్షేత్రం పేరుతో అందులో ఒక రెండు ఎకరాల్లో ఓపెన్ ఎయిర్ థియేటర్, అక్కడ లలిత కళా తోరణం రామారావు పెట్టినట్టు ఈ భీమవరం ఉండి అందరికీ కూడా వీలుగా ఉండేలాగా ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్. ఏదో మహా అయితే వింటర్ మన ఒక రెండు నెలల్లో ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఓపెన్ ఎయిర్ థియేటర్ నాటకాలు వేయాలన్నా, ప్రవచనాలకు కావాలన్నా, అలాగే యోగా లాంటివి మంచి మంచి గురు టీచర్స్ వచ్చినప్పుడు ప్రజలందరికీ ఎక్కువ మందికి మాస్ స్కేల్లో ఒక చాప తెచ్చుకుంటే ఒక యోగా క్లాసెస్ ఇవ్వాలన్నా, ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ లలిత కళా తోరణం రేంజ్లో ఎన్టీఆర్ కళాక్షేత్రం అనే పేరుతో ఆక్యుపెన్సీస్ తీసి ప్రజలకు ఉపయోగపడేలాగా చేయాలి అనేది అదొకటి ప్లాన్ చేస్తున్నాం. అది వంద రెండు వందల రోజుకి కంప్లీట్ కాదు, మొదలు పెడతాం. రెండు వందల రోజుల లోపు అది స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత ఎక్కువ పట్టదు, maximum four five months four five మంత్స్లో అది కంప్లీట్ చేస్తాం.
వచ్చే సంవత్సరానికి అందించగలరు.
వచ్చే సంవత్సరానికి గ్యారంటీగా అందించగలం.